చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కరువు విలయతాండవం చేస్తూ ఉంటారు. కరువు ఆయన ఇద్దరు కవల పిల్లలే. ఎందుకంటే దాదాపు 4 సార్లు ఆయన ముఖ్యమంత్రి అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆనవాయితీ కొనసాగుతూనే ఉంది. మరి ఏం లంకెనో కానీ ఆయనకు కరువుకు దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎవరికైనా పాదం అనేది గోల్డెన్ హ్యాండ్, గోల్డెన్ లెగ్ అంటారన్నమాట. ఇక్కడ మరి ఈయనది ఏం పాదమో తెలియదు కానీ మొత్తం పైన ఈ రాష్ట్రం మాత్రం ఇబ్బంది పడుతుంది. పంట అంతంత మాత్రమే ఈ కరువు వల్ల సగం పంట కూడా రాదు. ఇంకొన్ని చోట్లయితే మొత్తం పంట మొత్తం ఎత్తిపోయిన పరిస్థితి. ఇప్పుడైతే నిన్ననే అనుకుంటా అనకాపల్లిలో చెరకు రైతు మొత్తం ఆయన పంటనే కాల్చేసిన పరిస్థితి. అంటే అంత దారుణంగా వ్యవసాయం ఉంది. వ్యవసాయం దండగా అని చెప్పిన ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అనుకుంటా. ఎందుకంటే ఈయన విజన్ను చెప్తాడు, నేను విజనరీని, ఇప్పుడు కొత్తగా విజన్ 2047 అని చెప్పి కొత్తగా చెప్తున్నాడు అనమాట. సో ఈ రకంగా ఊరికే విజన్ను ప్రకటించే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఈయనకు విజనరీ లేదు.